Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదమ్ము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ మహోన్నతమైనటువంటి రూపము కలిగినటువంటి వాడు శ్రీకృష్ణ భగవానుడు. Bhagavatham వ్యాసమునీంద్రునిచే రచింపబడి శుకయోగి యొక్క గళము నుండి జాలువారినటువంటి అమృత తత్వం, అమృత ఫలం ఈ Bhagavatham. Bhagavatham వినటం వల్ల సమస్త సుఖములు కలుగుతాయి, పాపములు పోతాయి, మోక్షం కలుగుతుంది. అక్రూరవరద, పరమాత్మని కృష్ణుని ఆరాధించాలి ఇలాగా. అక్రూరవరద మాధవ చక్రాయుధ ఖడ్గపాణి శౌరీ ముకుంద శక్రాది దివిజ సన్నుత శుక్రార్చిత నన్ను కరుణ చూడుము కృష్ణ. నందుని ముద్దుల పట్టివి, నందుని ముద్దుల పట్టివి మందరగిరిధరుని హరిని మాధవు విష్ణున్. నేనేం చేస్తున్నాను? నిన్ను తలుస్తున్నాను. నీవెలాంటి వాడివి అంటే నందుని ముద్దుల పట్టివి మందరగిరిధరుని హరిని మాధవు విష్ణున్ సుందర రూపుని మునిగణ వందితు నిను తలతు భక్తవత్సల కృష్ణ.
పరమాత్మని ఆరాధించాడు బ్రహ్మదేవుడు. సెలవు తీసుకుని వెళ్ళాడు. కృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి రూపం చక్కగా వేణువును ధరించి ఆనంద పారవస్యంతో మహానుభావుడు ప్రసూన పింఛమాలిక, శ్రీకృష్ణుడు తలలో అడవి పూలను నెమలి పింఛాన్ని ధరించాడు. ప్రసూన పింఛమాలిక ప్రభావిచిత్రతాంగుడున్ ప్రసిద్ధ శృంగ వేణునాద పాశబద్ధలోకుడున్ ప్రసన్న గోపబాలగీత బాహువీర్యుడయ్యున్ ఉల్లసిల్లి ఏగె గోపకుల్ సెలంగి చూడ మందకున్. ప్రసూన పింఛమాలికా ప్రభావిచిత్రత అంగుడున్, తలలో చక్కగా నెమలిపించాన్ని ధరించి ఆ పరిగెత్తుతూ ఉంటే ఆయన కాంతులు, శరీర భాగాలు, ఆ శరీర భాగములో నుంచి కాంతులు వెదజల్లుతూ ఉన్నాయి. కృష్ణుడు కొమ్ము బూర మ్రోగించుకుంటూ చేతిలో వేణువు అతనికి పరిచయమైనటువంటిది. ఆ వేణువు నాదానికి లోకమంతా ఆకర్షింపబడింది, పరమశివైపోయింది. వేణుగానలోనుడికి పాట పాడుమా కృష్ణ పలుకుతేనే లొలుకునటుల మాటలాడుమా ముకుంద మనసు తీయగా. పాట పాడుమా కృష్ణ పలుకుతేనే లొలుకునటుల మాటలాడుమా ముకుంద మనసు తీయగా. శృతిలయాదులన్నీ చేర్చి ఎటుల నిన్ను మదిని తలతు, శృతిలయాదులన్నీ చేర్చి ఎటుల నిన్ను మదిని తలతు సదమల హృదయా సదమల హృదయానిను సన్నుతింతునా మనమున. పాట పాడుమా కృష్ణ పలుకుతేనే లొలుకునటుల మాటలాడుమా ముకుంద మనసు తీయగా. ఆ ఆనందం, సంతోషం. పరమాత్మ అందరికీ ఆనందాన్ని, ఉల్లాసాన్ని కలిగిస్తున్నాడు. అందరి హృదయాలలో ఆత్మస్వరూపుడై ప్రకాశించాడు. అందుచేతనే కృష్ణ భగవానుని యొక్క దివ్యలీలలో అఘాసురుని యొక్క సంహరించిన, చల్దులు ఆరగించేటువంటి ఘట్టమును విన్నా, బ్రహ్మదేవుడు స్వయంగా పరమాత్మను కీర్తించేటువంటి పుణ్యమైనటువంటి ఘట్టమును అనేక రూపములలో బ్రహ్మదేవునికి దర్శనమిచ్చినటువంటి అనేకమైనటువంటి రూపములు, ఆ లీలలు, ఈ కథలు ఎవరు వింటారో, ఎవరు చదువుతారో వారి వారి కోరికలన్నీ నెరవేరుతాయి, శుభములు జరుగుతాయి. ఈ విషయము చెప్పింది శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజు. కనుక వ్యాసకుమారుడైనటువంటి శుకయోగీంద్రుడు ఇంకా అంటున్నాడు, పరీక్షిన్ మహారాజా విను, బలరామకృష్ణుడు షౌడంగ వయస్సు కలిగినటువంటి వారై, షౌడంగ వయస్సు అంటే షట్ అంటే 6 సంవత్సరాలు, షౌడంగ అంటే షట్ అంగ, షౌడంగ అంటే 6 సంవత్సరములు కలిగినటువంటి వారు అన్నమాట. వయస్సు 6 సంవత్సరాలు. ఆసక్తితో పశువులు మేపుతూ గోపాలుడితో కలిసి బృందావనంలో విహరించాడు పరమాత్మ. పుట్టింది మధురలో, పెరిగింది వ్రేపల్లెలో, బృందావనానికి వచ్చేసారుగా అందరూ. ఒకనాడు కృష్ణుడు సూర్యోదయానికి ముందే మేల్కొన్నాడు. అద్భుత సన్నివేశం. గోపకులందరూ వెంటనే మేలుకొని లేగమందలను తోలుకొని కృష్ణుడి దగ్గరకు వచ్చారు. కృష్ణుడు బలరాముడితో కలిసి గోపబాలకులు తను పదే పదే పొగుడుతూ ఉండగా ఆవుల మందలను తోలుకుంటూ అడవికి బయలుదేరాడు. చక్కగా పరిగెత్తుకుంటూ చెంగు చెంగు నెగురుతున్నాయి. చెంగు చెంగున గంతులు వేయండి, ఓ జాతి వన్నె బుజ్జా ఇల్లారా, నోరు లేని తోవా ఇల్లారా, చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి, ఓ జాతి వన్నె బుజ్జా ఇల్లారా, నోరు లేని తోవా ఇల్లారా, చెంగు చెంగున పంచభక్ష పరమాణము తెమ్మన్ని బంతిని గూర్చి అలగరుగా, పంచభక్ష్య పరమాణము తెమ్మన్ని బంతిని గూర్చి అలగరుగా, పట్టు పరుపులను వేయించండన్ని పట్టుపట్టి వేధించరుగా, గుప్పెడు గడ్డితో గ్రుక్కెడు నీళ్లతో తృప్తి చెంది తలలూగిస్తారు, నీతి లేని నర పశువుల కన్నా మీరే మేలనిపిస్తారు, చెంగు చెంగునా పంచభక్ష పరమాణము తెమ్మన్ని బంతిని కూర్చి అలగరుగా, పట్టు పరుపులను వేయించండన్ని పట్టు పట్టి వేధించరుగా, గుప్పెడు గడ్డితో గ్రుక్కెడు నీళ్లతో తృప్తి చెంది తలలుగిస్తారు. నీతి లేని నర పశువుల కన్నా మీరే మేలనిపిస్తారు. చెంగు చెంగున గంతులు వేయండి. ఓ జాతి వన్నె బుజ్జాయిల్లారా, నోరు లేని తోవాయిల్లారా, చెంగు చెంగున చక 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 గంతులేస్తున్నాయి. చోటే చోటే గయ్యా చోటే చోటే బాల్, छोटे छोटे गैया छोटे छोटे बाल, छोटी सो मेरो मदन गोपाल. छोटे छोटे गैया छोटे छोटे बाल, छोटी सो मेरो మదన గోపాల్. చిట్టి చిట్టి ఆవులు చిట్టి చిట్టి బాలురు, చిట్టి ఆ గుంపులో మదన గోపాలుడు. చోటే చోటే గయ్యా చోటే చోటే బాల్, చోటి సో మేరో మదన గోపాల్. खास का ये घैया दूध पिए बाल, खास का ये घैया दूध पिए बाल, మఖన్ ఖాయ్ మేరే మదన గోపాల్. గడ్డినేమో ఆవులు పాలనేమో బాలురు, గడ్డినేమో ఆవులు పాలనేమో బాలురు, వెన్న తింటున్న మదన గోపాలుడు. చోటే చోటే గయ్యా చోటే చోటే బాల్, చోటి సోమేరో మదన గోపాల్. కాలే కాలే గయ్యా గోరే గోరే బాల్, కాలే కాలే గయ్యా గోరే గోరే బాల్, శ్యామవర్ణ మేరు మదన గోపాల్. నల్ల నల్లని ఆవులు ఎర్ర ఎర్రని బాలురు, శ్యామవర్ణముతో మదన గోపాలుడు. చోటే చోటే గయ్యా చోటే చోటే బాల్, చోటి సమేరో మదన గోపాల్, చోటే చోటే గయ్యా చోటే చోటే బాల్. పరిగెత్తుతున్నారందరూ. బలరాముడు, కృష్ణుడు, గోపబాలకులు పదే పదే పాటలు పాడుకుంటూ చెంగు చెంగున కృష్ణ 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 పదే పదే పొగుడుతూ వెళుతున్నారు. ఆలమందలు ఆవుల మందలు తోలుకుంటూ అడవికి బయలుదేరారు. ఆ అడవిలో అన్ని ఋతువులలో పళ్ళు పూలు చిగుళ్ళు లభిస్తాయి. అన్ని ఋతువుల్లో కోసే ఆ అడవి అది బృందావనం. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే. మనకు పాట పాడుతుంటారు కదా, కాబట్టి ఆ బృందావనం అందరిది. ఆ బృందావనంలో చల్లని గాలులు ఎల్లప్పుడూ కూడా అన్ని ఋతువులలో పళ్ళు పోస్తాయి, పళ్ళు కాస్తాయి, పూలు పూస్తాయి, చిగుళ్ళు పూలలో తేనెలు పొంగి పొరలుతూ ఉంటాయి. ఆ పూలు బాగా వికసించి ఉండటం వల్ల ఆ పూలలో మకరందం అలా పొంగి పొరలుతూ ఉంటే ఆ తీయనైనటువంటి తేనెలు తాగి ఆ తుమ్మెదలు జుమ్ ఝుమ్ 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 ఝుమ్. మనసు పరిమళించని తనువు పరవశించని నవ వసంత రాగముతో రాగాలు పాడుతున్నారు. గలగల గలగల సెలయేరులు, వికసించినటువంటి పుష్పాలు మకరందం జుర్రుతున్నాయి. ఆ తుమ్మెదలు ఝుమ్ అంటూ ధ్వనులు చేస్తుంటే తుమ్మెదల గుంపులు ఆనందాన్ని కలిగిస్తున్నాయి అంటూ అదొక ఆనందం. కడిమి మొదలైనటువంటి అనేక విధములైనటువంటి చెట్ల తీగలు, పొదరిళ్ళు అడవి నిండా అడుగడుగున కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి జంతువులు కువ్వు కువ్వు, పిల్లలు చూడండి ఆ ధ్వనులకి ఆనందిస్తారన్నమాట. చిన్న పిల్లలు చూడాలి, వీళ్ళు గోప బాలకులు. ఆ గొంతులు, అడవిలో ఉన్నటువంటి జంతువులు, పక్షులు తమ జాతి సహజత్వమైనటువంటి శత్రుత్వాలు మరిచిపోయినాయి. అది బృందావనం. పాము ముంగిస కలిసి ఆడుకుంటుంది, పులి లేడీ కలిసి ఆడుకుంటుంది. అదే కృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి లీలలంటే. కృష్ణ భగవానుని ఆరాధించాలి. సహజమైనటువంటి శత్రుత్వములన్నీ మర్చిపోయినాయి, మిత్రత్వాన్ని పొందినాయి, అన్నీ కలిసి ఆడుకుంటూ ఉన్నాయి. మన పవిత్ర భారతదేశంలో చూడండి, ఎన్ని రకాల ఆచారాలు, ఎన్ని రకాల దేవుళ్ళు, ఎన్ని రకాల అందరూ కలిసిమెలిసి ఉంటారు. దీన్నే బృందావనం అంటారు. ఇతర దేశాల్లో అలా ఉండరు, ఉంటారు అనుకుంటారు, అబద్ధాలాడతారు, ఏమీ లేదు, కొట్టుకు చస్తారు. ఆరాటం, పోరాటమునకు ఆరాటంబులు, ఆటంబాంబుల మోతలతో మిన్ను దద్దరిల్లుతూ ఉంటుంది. ప్రశాంతత ఉండదు, భయం, తిండి ఉండదు, తిప్పలు ఉండవు. ఎప్పుడు బతుకుతారో, ఎవడు ఏ చేస్తాడో తెలియదు. ఇక్కడ చూడండి, బృందావనం అంటే ఇది. అలాంటి సరస్సులలో, అందుకనే ఇలాంటి కథలు వినాలి. మన ఇల్లు బృందావనం అవ్వాలి అంటే అర్థం అది. కొట్టుకోకుండా ఉండాలి, ప్రేమగా ఉండాలి, ఆప్యాయతగా ఉండాలి. కమ్మని పళ్లతో, ఫలములతో, పూలతో మన గృహం సువాసనలు వెదజల్లుతూ ఉండాలి. గోపకుల్లాగా అందరూ కలిసిమెలిసి ఉండాలి, చెంగు చెంగున ఎగురుతూ ఉండాలి, పాడి పంటలతో అభివృద్ధి చెందాలి. అది బృందావనం అంటే అర్థం. ఇవన్నీ Bhagavatham వినటం వల్ల కలుగుతాయి. అక్కడి సరస్సులు నీళ్లు తామర పుప్పుడల చేత చక్కని పరిమళాలు వెదజల్లుతూ ఉన్నాయి. తామర పూలల పుప్పుళ్ళల నీళ్ల మీద పడి తేలుతూ ఉన్నాయి. ఆహా, పరిమళాలు, సుగంధ పరిమళాలు. అడవిలో ఉత్సాహంగా ఆడుకోవాలని కృష్ణుడు నిశ్చయించుకున్నాడు. ఇలాంటి ప్రకృతిలో ఆడుకోవాలి కృష్ణ పరమాత్మ నిశ్చయించుకున్నాడు. అన్నగారైనటువంటి బలరాముడితో పలుకుతూ ఉన్నాడు మహానుభావుడు ఆనంద సంతోషాలతో. అన్నా, అన్నయ్య బలరామ, ఈ చెట్లు చూసావా? చూడు, ఈ చెట్టు ఎంత బాగున్నదో. మనం కూడా చూపిస్తూ ఉంటాం మంచి ఉద్యానవనంలోకి వెళ్ళినప్పుడు. శాఖా పుష్ప ఫల ప్రభారనతులై, ఆ పూల గుత్తులున్నాయి బాగా. ఇన్నిన్ని పూల గుత్తులతో కొమ్మ ఎక్కడో ఉండవలసిన కొమ్మ పూల గుత్తుల యొక్క బరువు వల్ల అలా వంగి ఊగుతూ ఉన్నది.
అలాగే బాగా పళ్ళు బాగా బలిసి, అంతకుముందు ఇంతెత్తు ఉండేవి కొమ్మలు, బాగా పూలు పళ్ళతో ఆ పళ్ళు బాగా లావెక్కి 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 ఆ కొమ్మలు అలా వంగి ఊగుతూ ఉన్నాయి. అవి వంగుతూ ఇలా అంటుంటే ఎలా ఉన్నది అంటే, అన్నయ్య బలరామ, నీకు నమస్కరిస్తున్నవి, నిన్ను రమ్మనమంటున్నవి, నీకు స్వాగతం పలుకుతున్నాయి అన్నయ్య. చూడు చూడు ఎలా ఊగుతున్నాయో. న్యాయంగా అయితే మనం కూడా ఇలా తలకాయ ఉంచుతాం. ఎవరైనా స్వాగతం పలికేటప్పుడు అయ్యా రండి రండి, నమస్కారం నమస్కారం అని ఇలా ఇలా పిలుస్తాం కదా. తలకాయ వంచి వినయంతో, అలాగే పూల యొక్క పూల గుత్తుల బరువులతో, పండ్ల యొక్క భారాలతో ఆ కొమ్మలన్నీ వంగి అన్నయ్యా నీ పాదాలను అలా స్పృశించాలి అని ఇంకా వంగుతున్నాయి, నిన్ను స్వాగతం పలుకుతున్నాయి. చూచావా చిలుకలు? చిలుకలు ఏం చేస్తున్నాయి అంటున్నాయి. ఆ బాగా ఆ వనం కదా, బృందావనంలో బాగా కొమ్మల నిండా మామిడి పళ్ళు మగ్గి ఉన్నాయి. చిలక ఏం చేస్తుంది? మగ్గినటువంటి ఫలం దగ్గరికి వెళ్ళి అని కొరికి ఆ అని ఒక రకమైన శబ్దం చేస్తుంది ఆ మామిడి రసాన్ని. ఆ మామిడి రసాన్ని తినగానే దానికి పాటలు వస్తాయి. మన పిల్లలు కూడా చూడండి, చిన్నది ఎప్పుడైనా మనం ఒక తీయటి పదార్థం పెడితే రాగాలు పలుకుతాయి, ఆబా అన్నట్టుగా. ఆ చిలకలు కూడా మంచి వాక్కులతో తీయని అంటే మామిడి రసాన్ని తినినటువంటి ఆ నోటితో, ఓ దేవా మా వృక్ష జన్మను పరిహరించి ఉత్తమ జన్మను ప్రసాదించు. ఆ చిలుకల ద్వారా పలుకుతున్నమాట, మమ్మల్ని మాకు ఈ వృక్షానికంటే మంచి జన్మనివ్వు, మంచి జన్మనివ్వు, తమ కోరికను నీవు విన్నవిస్తున్నాయి. అవన్నీ పక్షులుగా ఇంకా మంచి జన్మ ఇవ్వు. ఆ మామిడి పళ్ళని యొక్క రసాన్ని చూచినటువంటివి అవి తమపై ఉన్నటువంటి చిలుకల వాక్కులతో, అవి మాట్లాడలేవు కదా వృక్షాలు. ఆ చిలుకల ఆ రసాన్ని తిన్న తర్వాత ఆ రసంలో ఉన్నటువంటి అర్థం ఏమిటి? ఆ మామిడి పండు రసంలో ఏం చెబుతున్నది ఆ వృక్షం? ఈ వృక్ష జన్మ నుంచి మంచి జన్మలు ఇవ్వు, మా కోరికను మన్నించు అంటున్నాయి అన్నట్లుగా ఆ చిలుకలు కూస్తున్నాయి. తమ కొమ్మలు కొమ్మలు అనేటువంటి చేతులతో పూలనలా చల్లుతున్నాయి నీ మీద, పండ్లను చక్కగా నీకు సమర్పిస్తున్నాయి. ఆ చెట్ల వరసలు చూడు, నీ పాద పద్మములను చక్కగా సేవిస్తున్నదన్నయ్యా. కృష్ణుడు చూడండి అన్నయ్యని ఎంత గౌరవిస్తాడు. బలరాముడు కూడా ఆదిశేషుడు, అన్నయ్యను గౌరవిస్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆయన జీవితంలో గొప్ప. నిఖిల పావనమైన నీ కీర్తి పాడుచూ నిఖిల పావనమైన నీ కీర్తి పాడుచూ ఈ తుమ్మెదలు వెంటనే గుతెంచే. అన్నయ్య చూడు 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 చూడు, తుమ్మెదలు జుమ్ అంటున్నాయి. భృంగములు అంటారు. నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కోయగా, నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కోయగా, గల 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 సెలయేరులలో కలకలములు రేగగా, మనసు పరిమళించెనే తనువు పులకరించెనే నవ వసంత రాగముతో. ఈ రాగాలు పలుకుతూ మనం నడుస్తూ ఉంటే కుమ్మెదలు నిఖిల పావనమైన నీ కీర్తి పాడుచూ ఈ తుమ్మెదలు వెంటనే గుతెంచి, అడవిలో గూఢుండవైన ఈసుడవని మురిసి కొల్వగవచ్చే మునిగణంబు. తుమ్మెదలు అన్నిటినీ చక్కగా పావనం చెయ్యగలిగినటువంటి తుమ్మెదలు ఏం చేస్తున్నాయి? అన్నిటినీ పావనము చెయ్యగలిగినటువంటి నీ కీర్తిని గానం చేస్తున్నాయి. నీ వెనక ఎగిరి వస్తూ ఉన్నాయి చూడు, నీ కీర్తిని గానం చేసుకుంటూ కృష్ణ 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 అంటూ. చిలుకలు పలుకుతూ ఉన్నాయి. చిలుక ఒక రమణి ముద్దుల చిలుకను రామ శ్రీరామయన్నుచు శ్రీపతి పేరన్ పిలిచిన మోక్షమునిచ్చితే, వరలగ మిముదలచు జనుల కరుదా కృష్ణ. ఒక ఆమె ఒక ముద్దుల చిలుకను తీసుకొని వస్తే రామ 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 అని నేర్పితే, చిలుకనొక రమణి ముద్దుల చిలుకను రామాయనుచు శ్రీపతి పేరన్ పిలిచిన చిలుకకి మోక్షం ఇచ్చాడు రామ అనటం వలన. ఎంతటి మోక్షం మహానుభావుడు. కృష్ణా పలుకుతున్నాయి, నీ కీర్తిని చాటుతున్నాయి కృష్ణ. ఈ అరణ్యంలో రహస్యంగా ఉన్నటువంటి ఈశ్వరుడవని గుమిగూడి నిన్ను సేవించడానికి వస్తున్నాయి ఋషి పక్షులు. ఇవి ఋషి పక్షులు అంటారు వీటిని. ఋషులు ఎవరయ్యా అంటే కొల్వగవచ్చ మునిగణం ఈ పక్షులు అనేటువంటి ఋషులు నీవు ఈశ్వరుడు వచ్చాడు అని ఆనందించినాయి. రాముల వారు కూడా రామాయణంలో ఇలాగే ఉంటుంది. శబరి దగ్గర రాముల వారు వస్తుంటే పక్షులు అన్నీ శబరికి చెబుతూ ఉంటాయి. రాముల వారు నడుస్తూ ఉంటే పూలన్నీ అలా పులకరించిపోతాయి, ప్రకృతి పులకరిస్తుంది. ఆ రాముల వారు అడవిలో నడిచేటప్పుడు అద్భుతమైనటువంటి వర్ణన ఉంటుంది. మునీశ్వరులు రావడం, మునీశ్వరులు సంచరించడం, ఆ మునీశ్వరులు రాముని కొలవడం, ఎన్నో కథలు, ఎన్నో ఆనందాలు. శబరి గుహుడు అల్లంత దూరాన్ని చూచి పులకరించిపోతాడు. ఎన్ని విశేషాలుంటాయో. కాబట్టి నిఖిల పావనమైన నీ కీర్తి పాడుచు బలరామునితో అంటున్నాడు కృష్ణుడు. బలరాముడు కూడా అంతేకాదు, నీలాంబరముతోడ బలరాముడు నల్లని వస్త్రం ధరిస్తాడు, శ్రీకృష్ణుడు పీతాంబరం ధరిస్తాడు. జీమూతవడవని నీలకంఠంబులు ఆడతొడగే. నల్లని వస్త్రాన్ని ధరించి వస్తూ ఉంటే నల్లని మేఘం ఉరుముతున్నదేమో వస్తున్నదని ఆ నల్లని మేఘాన్ని చూడగానే ఆ నెమలి ఆడుతుంది కదా, చక్కగా నాట్యం చేస్తున్నది చూడు. ప్రియముతో చూచు గోపికల చందంబున నిన్ను చూచెనదే కరణీచయంబు. గోపికలు నిన్ను ప్రేమతో ఎలా చూస్తారో అలాగే అడవిలో ఉన్నటువంటి ఆ లేళ్లు చూడు, నిన్ను అనురాగంతో చూస్తున్నాయి. ఎక్కడైనా లేడి శబ్దం వినగానే పరిగెత్తుతుంది, కానీ ఆగి ఆహా ఏమి అందం, ఎవరు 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 అని నిన్ను ఆనందంతో ఆ కళ్ళతో అలా చూస్తూ ఉన్నాయి నెమళ్ళు, ఆ లేళ్ళు. చూడండి ఎంత గొప్ప విశేషమో. ఇందాక చెప్పుకున్నాం, ఇది బృందావనం. ఈ బృందావనంలో ఎవరికీ భయము లేదు, వైరము లేదు, అంత ఆనందమే. నీవు ఒక అతిథివి వచ్చావని, నీవు ఒక అతిథివి, నీవు ఇందవన్నుచు నిర్మల సూక్తులు పలుకుచున్నది చట పరభృతములు. నీవు అతిథివి వచ్చావని కోకిలలు నీకు రాగయుక్తంగా స్వాగతం పలుకుతున్నాయి. నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా. ఈ వనంలో, అద్భుతమైనటువంటి వనంలో ఆ కోకిలలు ఆనందంగా సంతోషంగా స్వాగతం పలుకుతున్నాయన్నయ్య. ఇక్కడ ఉండే వనచరముల అయినటువంటి జనులు నీ రాకకై ధన్యులైనారు. ఈ అరణ్యంలో సంచరించేటువంటి ఈ వనంలో, ఈ బృందావనంలో గిరిజనులు ఉన్నారే కొందరు, అలా నివసిస్తూ ఉంటారు ప్రజలు. ఈ బృందావనంలో వాళ్ళందరి యొక్క జన్మలు ధన్యమైనవి. ఆనంద పారవస్యంతో పులకరించిపోతున్నాడు కృష్ణుడు కూడా బలరాముని పొగుడుతున్నాడు. నిఖిల పావనమైన నీ కీర్తి పాడుచు ఈ తుమ్మెదలు వెంటనే గుదెంచి అడవిలో గూఢుండవైన ఈసుడవని ముసరి కొల్వగవచ్చే మునిగణంబు నీలాంబరముతోడ నీవు జీమూతవమని నీలకంఠంబులు ఆడదొడగే. ప్రియముతో చూచు గోపికల చందంబున నిన్ను చూచెనదే హరణీచయంబో. నీవు విందవనుచు నిర్మల సూక్తులు పలుకుచున్న విచట పరభృతములు నేడు విపిన చెరులు నీవు విచ్చేసిన ధన్యులైరిగాదే తలచి చూడా. నీ పాదములు సోకి నేడు వీతృణ పుంజమ్ముతో భూమి పుణ్యమయ్యే. నీ నఖములు తాకి నేడు నానాలతాతరు సంఘంబు కృతార్థంబులయ్యే. నీ కృపాదృష్టిచే నేడు నదీశైల ఖగమృగంబులు దివ్యకాంతి నొసగే. ఇంతటి ఆనందాన్ని కలిగించే ఈ పుణ్య బృందావనం అంతటి ఆనందాన్ని కలిగిస్తున్నదో, సుఖ సంతోషములతో తేలియాడుతున్నది. ఇలాంటి ప్రదేశంలో మనం చక్కగా ఆడుకుందామురా అని తన అన్న అయినటువంటి బలరాముడితో, గోపకులతో, అందరి రకరకాలైనటువంటి పక్షుల యొక్క సముదాయం మధ్యలో భగవానుడు బయలుదేరుతున్నాడు. అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి విశేషములు మనల ఇదే సమయమునకు రేపు విని తరిద్దాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.